ఇగో ఈయన నందిగామ ఎంపీ, నందిగామ ఎంపీ ఈ సురేష్ అన్న ఈయన పేరు, నందిగామ ఎంపీ సురేష్ అన్న వైఎస్ఆర్సీపీ నుండి గెలిచిండు. ఈయన టీడీపీ కార్యాలయం మీద దాడి చేసిందని అనే ఒక కారణంతో, దాడి చేసింది లేదు, ఆయన ఫిజికల్గా అక్కడికి పోయింది లేదు, ఒక కట్టె పట్టుకోనో కర్ర పట్టుకోనో పార పట్టుకోనో ఏది పట్టుకొని పోలే, అసలు టీడీపీ ఆఫీస్ మీదకి దాడికే పోలే. ఆ కారణంతో ఒక ఎంపీని అరెస్ట్ చేసింది. 30 రోజులు అవుతుంది ఎంపీని అరెస్ట్ చేసి. ఈయనే ఈ అన్న పేరు సురేష్, నందిగం సురేష్, నందిగం సురేష్ అన్న పేరు. ఈయన ఎంపీ, పైగా మాదిగ బిడ్డ, మాదిగ సామాజిక వర్గం. ఇప్పుడు ఈయనను టీడీపీ కార్యాలయం మీద దాడి చేసిందని చెప్పి 30 రోజులుగా జైల్లో వేసిండ్రు. ఇది ప్రజాస్వామ్యం. ఎంపీ రఘురామరాజు ఉన్నాడు కదా, రేవంత్ రెడ్డి అది మన ఇదే ఆ జగన్ రెడ్డి కొట్టిపిచ్చిందని ఓ ఏబిఎన్, ఎన్టీవీ, TV5 వార్తల మీద వార్తలు వేసి ఓ చూపించింది కదా. వాళ్ళు వాళ్ళు మంచిగానే ఉన్నారు, కానీ ఒక మాదిగ ఎంపీని తీసుకుపోయి 30 రోజులుగా జైలు వేసిందంటే అది కూడా కార్యాలయం మీద దాడి చేసిందని ఒక కారణం. ఒక ఎంపీ ఎక్కడన్నా ఇతర కార్యాలయాల మీదకి పోయి దాడి చేస్తారా? అంటే రాష్ట్రంలో, ఏపీ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఎట్లున్నదో మీరు అర్థం చేసుకోరు. అక్కడ జయపాల్ అనే మా సోదరుడు ఉంటాడు, చిలుక జయపాల్ అనే సోదరుడు. నిన్న ఇది ఒకసారి చెప్పండి అన్న అంటే తప్పకుండా చెప్తాం, ఇది మా బాధ్యత. అణగారిన వర్గాల ప్రజలు ఎక్కడ అణచివేయబడ్డా తప్పకుండా మాట్లాడతాం, భారతదేశ వ్యాప్తంగా ఎక్కడ అణచివేయబడ్డా. పోయి పోయి పక్కనే, మా పక్కనే. ఇది పచ్చ బ్యాచ్ అరాచకం. ఇది వాళ్ళ భార్య గారు మాట్లాడుతున్నారు, తను వాళ్ళ భార్య గారు. ఇగో
రోజు మార్చి రోజు కానీ, రోజు వారంలో ఒక 4-5 సార్లు కానీ షుగర్ 60కి వచ్చి తన హెల్త్ కండిషన్ తప్పి ఒకసారి కళ్ళు తిరిగి అక్కడ కూర్చోబెడితే చాక్లెట్ ఇవ్వడం, పంచదార ఇవ్వడం, హాస్పిటల్ తీసుకెళ్లకుండా అక్కడే ఉంచడం, తర్వాత కళ్ళ చుట్టూ ఇట్లాగా వాటర్ వచ్చేసి ఇన్ఫెక్షన్ వస్తే దానికి కూడా డ్రాప్స్ తీసుకొచ్చి వేయటం. మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. చేసి ఉంటే ఫస్ట్ నుంచి నేను చెప్తున్నది ఏంటంటే, మేము ఒక నేరం చేస్తుంటే అరెస్ట్ చేయండి, ఆ నేరాన్ని నిరూపించండి. నేరం లేకుండా అక్రమ కేసులు కట్టి నా భర్తను మీరు ఇబ్బంది.
అంటే ఇప్పుడు మీకు అక్కడ ఉన్న రెడ్డిలను ఎదుర్కొనే శక్తి లేక ముందు ఇలాంటి బలమైన దళిత లీడర్లను వాళ్ళను మానసికంగా ఇట్లా జైళ్ళ పరంగా కేసుల పరంగా ఇబ్బంది పెడితే వాళ్ళు వైఎస్ఆర్సీపీ నుండి బయటకు వస్తారు, అప్పుడు ఆ పార్టీకి బలం లేకుండా పోతుంది అని ఒక రాజకీయ కక్ష, రాజకీయ కారణాలతోటి ఇలాంటి మాదిగ లీడర్లను, దళిత లీడర్లను ముందు టార్గెట్ చేస్తున్నారా మీరు? ఒక మాజీ ఎంపీ అయి ఉంటాడు, పైగా ఒక దళిత ఎంపీ, ఆయనను అక్రమంగా నెల రోజుల పాటు మీరు జైల్లో వేసిండ్రంటే ఇక అక్కడ ప్రజాస్వామ్యం ఉన్నట్ట సచ్చినట్ట. ఇక్కడ ఏ టీడీపీ ఆఫీసును కూల్చివేసింలో ఫోటో పంపుర్రి. కూల్చులు లేదు పాలు లేదు, అధికారంలో వాళ్ళే ఉన్నారు. అందరు చూస్తా అంటే వైఎస్ఆర్సీపీ గద్దె ఇట్లా నిలబడి ఉంటుంది. కొందరు మొత్తం సుత్తెలు పట్టుకపోయి తొవ్వి పారేసిండ్రు. వాళ్ళ మీద ఎన్ని కేసులు పెట్టిండ్రు మీరు? అధికారం గిట్ల వస్తుంది అని తెలిసేలోపే సాయంత్రం వరకే అనేక వైఎస్ఆర్సీపీ కార్యాలయాల మీద దాడులు, ఆ గద్దెల మీద దాడులు. ఆఖరికి అందరు చూస్తుంటేనే వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ అనేదో ఉంటే పోయి తన్ని దాన్ని ఊడబీకి ఎక్కడికక్కడ ఇసిరేసింది దాన్ని మొత్తం. యూపీలో ఎలాంటి దాడులు అయితే జరుగుతున్నాయో ఏపీలో అలాంటి దాడులే జరుగుతున్నాయి దళితుల మీద. యూపీలో ఏం జరుగుతుందో ఏపీలో అదే జరుగుతుంది. రోజుకొక్కరిని చంపుతున్నారు అక్కడ. ఇక పవన్ కళ్యాణ్ అనే మహా లీడర్ మరి నిద్రపోతున్నాడా లేకపోతే డ్యాన్స్లు వేసుకుంటున్నాడా సినిమా షూటింగ్లకు మనకు తెలియదు. అక్కడ BJP ఉన్నది యూపీలో, ఇక్కడ BJP మిత్రపక్షమైన టీడీపీ ఉన్నది అధికారంలో. కాబట్టి ఇక్కడ మాజీ ఎంపీ ఒక మాదిగా వారి సామాజిక వర్గానికి సంబంధించిన ఒక నేతను 30 రోజులే అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో వేసిందంటే ఇక భరోసా ఎవరిస్తారు? ఒక్క ఓసీఓని కూడా అక్కడ అరెస్ట్ చేయలే. గొడవలు పెట్టింది వాళ్ళు, చంపుకున్నది వాళ్ళు, గుద్దుకున్నది వాళ్ళు, పొడుచుకున్నది వాళ్ళు, రాజకీయాలు చేసింది వాళ్ళు. కానీ ఇట్లా అణిచివేయబడుతున్నది దళితులు, బీసీలు, ఎస్టీలు. చంపబడ్డది మొన్న ఒక ముస్లిం. కాబట్టి ఇదే పవన్ కళ్యాణ్, మరి నువ్వు మొద్దు నిద్రపోతున్నావా? ఎంపీకి జరిగిన అన్యాయం మీద మాట్లాడు ముందు. ఏ టీడీపీ కార్యాలయం కూల్చివేసిందో దాన్ని ఒకసారి విచారణ జరిపించు. ఇది పంపినందుకు సోదరుడు జయపాల్, చిలుక జయపాల్, ఏదున్నా పంపండి, తప్పకుండా మేము మీ వైపు నుండి మాట్లాడుతూనే ఉంటాం.